నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత పరిధిలోని శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ కు సంబంధించి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల కాలానికి గాను నూతన పాలక వర్గాన్ని ఎన్నికల ద్వారా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు నిర్వహించిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో అధ్యక్షులుగా బైరోజు వెంకటాచారి, ప్రధాన కార్యదర్శిగా దేవులపల్లి రమేష్ చారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎన్నికల కమిటీ సభ్యులు వెంకటాచారి, శిరీషన్న, గండ్ల ఈశ్వరాచారి, పెంటపాటి వెంకన్న, చామర్తి వెంకటాచారి, దేవులపల్లి కోటాచారి, సి రమణాచారి పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు కొండోజు మల్లికార్జునాచారి, శ్రీపాది దేవేంద్రాచారి, మాజీ కార్యదర్శి, కార్పెంటర్ సంఘానికి చెందిన సీనియర్ నాయకులు, పెద్దలు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని నూతన పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ కార్పెంటర్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, సంఘాన్ని మరింత బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు.
యాదగిరి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అట్లనే సీనియర్ మేస్త్రీలు నారభద్ర జానయ్య గారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
గత పదవ తారీఖు నిర్వహించిన ఎలక్షన్లో గెలుపొందిన అభ్యర్థి, అధ్యక్ష అభ్యర్థి బై వెంకటాచార్య గారిని సభాధ్యక్షులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. వాళ్ళు సభాశించవలసింది కోరుతున్నాం. ఇందులో భాగంగా జై విశ్వకర్మ జరుగుతున్నది. నేను అనగా
ఈరోజు వెంకటాచారి అనే నేను శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ కు అధ్యక్షుడిగా ఎన్నికైనందున మన యూనియన్ నందు నిర్ణయించిన నియమ నిబంధనలను పాటిస్తూ మన సంఘం యొక్క ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తానని, మన యూనియన్ నందు గల సర్వ సభ్యులను సమభావనతో చూస్తానని, రాగద్వేషాలకు అతీతంగా నడుచుకుంటానని, ఎవరి ఒత్తిళ్లకు తల ఒగ్గనని, స్వలాభం చూసుకోకుండా నా బాధ్యతలు నిర్వహ నిర్వహిస్తానని అంతఃకరణ శుద్ధితో దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై విశ్వకర్మ. దేవులపల్లి రమేష్ అనే నేను శ్రీ కార్పెంటర్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన మన యూనియన్ నియమ నిబంధనలను పాటిస్తూ మన సంఘం యొక్క ఆర్థిక అభివృద్ధి కృషి చేస్తానని, మన యూనియన్ నందు గల సర్వసభ్యుల సమభావంతో చూస్తానని, రాగద్వేషాలకు అతీతంగా నడుచుకుంటానని, ఎవరి ఒత్తిడులకు తల ఒగ్గనని, స్వలాభంగా చూసుకుంటానని, నా బాధ్యతలు నిర్వహిస్తానని అంతఃకరణ శుద్ధితో శ్రీ విశ్వకర్మ సాక్షి.
ప్రమాణం చేస్తున్నాను.
ప్రతి ఒక్క కార్పొరేట్ సభ్యుడు, సోదరుడు, అన్న, పెద్ద, చిన్న అందరూ కలిపి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఎలక్షన్లలో భాగంగా మనం అందరం కూడా ఐక్యతతో ఉండాల్సిన అవసరం ఉన్నది. మనం ఏదైనా ఎలక్షన్ల వరకే ఆ యొక్క పోటీ తత్వాన్ని చూడాల్సిందే తప్ప మిగతా రోజులలో మళ్ళీ అంతా సమానమే. అందరం కలుసుకొని మన సంఘాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు శ్రీ విశ్వకర్మ కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో మా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా కా- ఆ, కమిటీ సభ్యులకి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే మన కార్పెంటర్ సోదరులు పెద్దలు చిన్నలకి మనస్ఫూర్తిగా దండం పెడుతున్నా. నాకు మాటలు సరిగ్గా రావు, చేతలైతే ఎంతగానో చూపించుకోవడం పోతా, కానీ మాటలు మాట్లాడడం అనేది నాకు దయచేసి ఎవరు అపార్థం చేసుకోవద్దు. కానీ ఇప్పటి నుంచి కూడా మాటలు అనేది నేర్చుకుంటా. నేను జై విశ్వకర్మ.
ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా దేవపల్లి రమేష్ గారు చేశారు. ఈ బైర వెంకటరావు యొక్క ఫస్ట్ నుంచి కూడా పునాది పునాది కానించి మొదలు పెట్టుకుంటే ఆయనకు చాలా అనుభవం ఉంది. అదే అనుభవాన్ని మెలుగొల్పి ఈ సంఘం యొక్క ఐక్యతని ఇంకా ముందు తీసుకోపోతారని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయన తెలిసిన విషయాలన్నీ కూడా సంఘం గురించి ఎక్కడ ఏంది ఏం జరగాలి. ఒకసారి గతంలో కూడా అధ్యక్షులుగా కార్యదర్శులుగా పనిచేసి సంఘం యొక్క బలిష్టకు ఆయన ఆధ్వర్యంలో చేసారు. ఈ అధ్యక్షులు కూడా అందుకే గతంలో చేశారు కాబట్టి ఈ యొక్క పై స్లాబ్కి ఆయన ఆధ్వర్యంలో జరగాలి. ఫస్ట్ స్లాబ్ కూడా ఆయన పవన్ కళ్యాణ్ ఫస్ట్ నుండి స్లాబ్ వేయించిండు, ఆ ఘనత ఆయనకే దక్కుతుంది. అధ్యక్షుడు ఉన్నా కానీ ఈసారి కూడా ఈ రెండు సంవత్సరాల కాల పీరియడ్లో ఆయన కూడా మళ్ళీ ఇదే కమిటీ ద్వారా ఆయన ఉండి అప్పుడు కమిటీ సభ్యుడు ఇప్పుడు అధ్యక్షుడు ఉంటది కాబట్టి ఈ మళ్ళీ రెండు సంవత్సరాలు వచ్చే లోపు యొక్క ఆయన కృషి ఫలించి మా పై స్లాబ్ చేస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ఎలక్షన్ ప్రక్రియ గత రెండు నెలల నుంచి జరుగుతుంది. దానిలో భాగంగా సర్వసభ్యుల సమావేశంలో ఎన్నికల కమిటీని ఏర్పాటు చేసుకొని యాభై ఎనిమిది రోజుల నిర్విరామ కృషితో ఈరోజు మన అధ్యక్షులు, కార్యదర్శులు వారిని ఎన్నుకోవడం జరిగింది. దానిలో మాకు సహకరించినటువంటి సభ్యులకు కానీ, మరియు ఇప్పుడు గెలిచినటువంటి అభ్యర్థులకు కానీ, మరియు మాజీలకు కానీ, కార్యదర్శులకు కానీ, మరియు వారికి పేరు పేరున కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిపిందని జరిగిందని మేము భావిస్తున్నాం. దానిలో భాగంగా ఏదైనా తప్పులున్నా కానీ క్షమించాలని మా యొక్క అభ్యర్థన.
శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఈరోజు ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నూతనంగా ఎన్నికైనటువంటి బైరోజు వెంకటాచార్య గారి అధ్యక్షుల వారికి మరియు దేవులపల్లి రమేష్ చారి ప్రధాన కార్యదర్శి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తాజా మాజీ అధ్యక్షులు కొండోజు మల్లికార్జునాచార్య గారు, ప్రధాన కార్యదర్శి గారు మన నరసింహోజు రామాచార్య గారు, పెద్దలు శ్రీపాద్ దేవేంద్రాచార్య గారు మాజీ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు లక్ష్మణ్ గారు, ఇంకా పెద్దలందరూ పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు నాడు ఎన్నికల కమిటీగా ఏర్పడి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఆరుగురు సభ్యులం అనేక రకాలుగా సంఘం కోసం ఒక సభ్యత్వాల కోసం టైం కేటాయించినాం. తర్వాత సభ్యత్వాలు రాకపోతే షాప్ షాపులు తిరిగి సభ్యత్వాలు చేయించుకొచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. తర్వాత ఇరవయో తారీఖు వరకు టైం పొడిగించి మళ్ళీ ఏడు రోజులు పొడిగించి కూడా సభ్యత్వాలు వచ్చిన సంగతి మీకు తెలుసు. పొరపక్షాలు లేకుండా, ఎవరిని స్వార్థ భేదం లేకుండా ఈ కమిటీ ఓడిపోయిన వాళ్ళని గెలిచిన వాళ్ళని అని కాకుండా అందరూ మన సభ్యులే అని చెప్పి గుర్తించుకొని ప్రతి ఒక్కరితోటి మమేకమై ఈ సంఘం మేము కమిటీ సభ్యులం పనిచేసినాం. సంఘం అంటే సమూహం. ఇది దాదాపు మన విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ అక్కడ బోర్డు మీద ఉన్నటువంటి పదవీ కాలాల అధ్యక్షులు ఎంతో మంది చేసిపోయారు. ఒక్కొక్కరి సమయంలో ఒక్కొక్కరు జరుగుతుంది. గత సమయంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ ని రెన్యువల్ చేయడం జరిగింది. లేబర్ వెల్ఫేర్ కార్డులు కానీ, ఇన్సూరెన్స్ కార్డులు, ఐడెంటిటీ కార్డులు, అదే కాకుండా సంఘం చాలా అభివృద్ధి చెందింది. గత రెండు సంవత్సరాల పీరియడ్ లో ఈ స్లాబ్ కూడా మనం మధుసూదనాచారి గారి యొక్క కాలంతో వేసుకొని వచ్చినాం. ఎవరు అధ్యక్షులున్నా ఎవరు కార్యదర్శులున్నా మనమంతా సంఘం, మనదంతా ఒక సమూహం. మనలో ప్రతి ఒక్కరు అధ్యక్షులుగా, ప్రతి ఒక్కరు కార్యదర్శులుగా, ప్రతి ఒక్కరు నేనే ముఖ్యం, నాది ఇది, నేను అని మనందరం బాధ్యత తీసుకొని ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలి. గత రెండు సంవత్సరాలు అంతకు ముందు నుంచి మనం విశ్వకర్మ యజ్ఞం నిర్వహిస్తున్నప్పటికి కూడా అక్కడ కూడా ఒక యజ్ఞ కమిటీని ఒక బాధ్యతగా పెట్టుకొని మనం చేస్తున్నాం. అదే విధంగా ఈ రెండు సంవత్సరాలు కూడా వీళ్ళు ఇటువంటి పరిపాలన సుపరిపాలన చేయాలని, మిగిలిపోయిన వెల్ఫేర్ కార్డులు కూడా అందజేయాలని, వాళ్ళకి తీసుకురావాలని, ఏదైనా సభ్యుడు సభ్యత్వం కలిగిన సభ్యుడు మరణించినప్పుడు ముందుండి సంఘం నుంచి వాళ్ళకు రావాల్సిన ఇవ్వవలసినటువంటి వసతులన్నింటినీ కల్పించాలని, ప్రతి ఫస్ట్ తారీఖు నాడు మీటింగు ఇదే విధంగా ప్రతి ఒక్కరిని హాజరయ్యేటట్టు చూడాలని, ఈ రకంగా సంఘాన్ని అభివృద్ధికి, సంఘం యొక్క ఐక్యతకు పాటుపడాలని.
ఇక్కడికి ఈ సమావేశానికి విచ్చేసిన, ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇచ్చేసిన పెద్దలు, సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధ్యక్షులుగా ఎన్నికైన బైరోజు వెంకటాచార్య గారికి, ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన దేవులపల్లి రమేష్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ సంఘం గతంలో కానీ ఇప్పుడు కానీ చూసుకుంటే ఎంతో అభివృద్ధి చెందుతూ వస్తుంది ప్రతిసారి కూడా. అలాగే ఈసారి కూడా ఈ అధ్యక్ష కార్యదర్శుల పాలక కాల పరిమితిలో మరింత అభివృద్ధి చెంది ఏ విషయంలో సరే వెనకాడి లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతూ తన పర తన పర తమ పర భేదాలు లేకుండా అందరితోటి కలుసుకొని ప్రతి ఒక్క పనిలో కూడా ముందుకు పోతూ వీళ్ళు అభివృద్ధి పదంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై విశ్వకర్మ. మరొకసారి అధ్యక్ష కార్యదర్శులు ఎన్నికైన బైరోజు వెంకటాచార్య గారికి మరియు దేవులపల్లి రమేష్ గారికి హృదయపూర్వక అభినందనలు. విశ్వకర్మ కార్పెంటర్ యూనియన్ ఎలక్షన్ లో గెలుపొందిన అధ్యక్షులు బైరోజు వెంకటాచార్య గారికి, ప్రధాన కార్యదర్శి దేవులపల్లి రమేష్ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సహకరించిన పెద్దలకు, నా ముందున్నటువంటి పెద్దలకు, సోదరులందరికీ కూడా నమస్కారాలు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజాభిమానాన్ని పొంది గెలుపొందినటువంటి అధ్యక్షుడుగా నా మిత్రుడు భైరవ వెంకటాచార్య గారికి, మా తమ్ముడు కార్యదర్శి రమేష్ చారి గారికి, వాళ్ళిద్దరూ కూడా నా శుభ శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సంఘంలో ఐక్యత ఉన్నది, ఐక్యత లేదనేది ఏం లేదు. కాకపోతే మీకున్నటువంటి వెంకటాచార్య గారు ఉన్నటువంటి అనుభవం, యువరత్నమైనటువంటి రమేష్ చారి గారు, మిగతా ఉన్నటువంటి మీ కార్యవర్గ సభ్యులు సభ్యులు మొత్తం కూడా సర్వసభ్యుల ఆలోచనలతోని మొత్తం సమాలోచన చేసుకొని ఈ సంఘాన్ని అభివృద్ధి పదంలో, సంక్షేమ పదంలో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, ఎమ్మెల్సీ గారిని కూడా వాళ్ళ యొక్క మద్దతుతోని మీరు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా మా మిత్రుల్లోకి చెప్పేది ఒకటే ఒక సలహా. ఎప్పుడైనా సరే సమాజం ఉన్నా సంఘం ఉన్నా ఒకటే, సమాజం అనేది ఒకటి. అందులో ఎప్పుడైనా సరే నేను అనేది సున్నా, నేను అనేది జీరో అనుకున్నంతసేపు ఎప్పుడైనా ముందుకు వెళ్తాం. ఆ సమాజంలో ఒకటికి కుడి పక్క తిరిగితే నీలో వెలుగుతుంది.
విశ్వకర్మ నూతన ఎన్నికైన అధ్యక్షులు, కార్యదర్శి బైరవ వెంకన్న గారు, రమేష్ గారు, దేవరపల్లి రమేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు నూతనంగా ఎన్నుకున్నటువంటి అధ్యక్ష కార్యదర్శి అయినటువంటి వెంకటాచార్య గారికి మరియు రమేష్ గారికి నా యొక్క పూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్షన్ కమిటీ వారు కూడా వాళ్ళ యొక్క కృషి ఫలితంగా ఈరోజు ఎలక్షన్ కమిటీ మంచి ఉత్సాహంగా పాల్గొని వాళ్ళ టైం కేటాయించి ఈ ఎలక్షన్ నిర్వహించినందుకు వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి చేసినటువంటి కార్పెంటర్ మిత్రులకు, సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా మన వెంకన్న గారు మన కమిటీకి ఎంతో కృషి చేసిండు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పాలకవర్గాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళ పాలకవర్గం ప్రకటించి తెలియజేస్తే కూడా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా చేసి కార్పెంటర్లకు కావాల్సినటువంటి అవసరాలు కొన్ని కల్పించాలని నా యొక్క మనస్ఫూర్తిగా.
విశ్వకర్మ మన ఎన్నికల్లో భాగంగా ఎన్నికలు నిర్వహించినటువంటి ముందుగా ఎన్నికలు నిర్వహించినటువంటి కమిటీ సభ్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఎన్నికైనటువంటి బైరోజు వెంకటాచారి గారికి మరియు దేవులపల్లి రమేష్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి వ్యక్తిని సమాన దృష్టితో చూడాలన్నది ఈ సంఘ లక్ష్యం. ఐదు వందల సభ్యత్వమైనా వెయ్యి రూపాయల సభ్యత్వమైనా ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని, ప్రతి వ్యక్తిని సమదృష్టితో చూడాలనేది నా ఒక సలహా. మెయిన్ ఇప్పుడు ఇందులో ఎలక్షన్లో భాగంగా కొంతమంది సీనియర్ మేస్త్రులు సభ్యత్వాలు తీసుకోకపోవడం కొంచెం మనకు కొంచెం మనకు కొంచెం దాన్ని ఎదిగినే చూడాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని కూడా ఒక నెల రోజులు టైం కేటాయించి ముఖ్యమైన వ్యక్తులు ఎవరైతే తీసుకోలేదో వాళ్ళకు కొంచెం ఒక నెల టైం ఇచ్చి ఇందులో భాగంగా చేసుకొని తదుపరి మళ్ళీ వచ్చేసారికి కూడా వాళ్ళకు ఓటు హక్కు కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మనకు మన పదో తారీఖున జరిగిన ఎలక్షన్లో భాగంగా గెలుపొందినటువంటి అభ్యర్థులు అధ్యక్షులుగా బైరోజు వెంకటాచారి గారు, కార్యదర్శిగా దేవులపల్లి రమేష్ చారి గారు ఎన్నికైనందున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లనే ఇందులో పోటీలో పాల్గొన్న పరతం బ్రహ్మచారి గారు కానీ, దేవులపల్లి గిరిచారి గారు కానీ వాళ్ళు కూడా గట్టి పోటీ ఇచ్చారు. వారు కూడా వారు కూడా వస్తే బాగుండేది. మనం ఎప్పుడైనా స్నేహపూర్వకంగా పోటీ చేసుకోవాలి, వ్యక్తుల మీద ద్వేషాలతో పోటీ చేసుకోకూడదు. మన రాజకీయ పార్టీ కాదు. రాజకీయ పార్టీ అయితే ఓడిపోయినా గెలిచినా వాళ్ళు అదే రాజకీయ పార్టీలోకి వెళ్తారు. కానీ మనం గెలిచినా ఓడినా మన సంఘం దగ్గరికి రావాలి. కాబట్టి మన రాజకీయ కోణంలో చూసుకుంటా చూసుకోకుండా సంఘం యొక్క అభివృద్ధికి సంఘం దగ్గరికి రావాలి. కాబట్టి అందరం కూడా స్నేహపూర్వకంగా ఉండి గెలుపోవడం సహజమే ఎవరికైనా. అట్లాంటి విషయాన్ని అందరూ మర్చిపోవాలి. ఇప్పుడు మన సంఘానికి అభివృద్ధి చేసే విధంగా మనందరం ముందుకు పోవాలని, అదే రకంగా ఇప్పుడున్న అధ్యక్షులు కార్యదర్శులు కూడా సంఘాన్ని మమైక్యం చేసి గతంలో జరిగిన పనులను బేరీ చేసుకుంటూ మళ్ళీ ఇంకా ముందు ముందు జరిగే పనులకు నూతన శ్రీకారం చుట్టుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లనే కమిటీ వారు కూడా ఎలక్షన్ సభ్యత్వాలు కానించి ఎలక్షన్ అయిపోయే వరకు, ప్రమాణ స్వీకారం వరకు కూడా వాళ్ళు విలువైన సమయాన్ని కేటాయించి ఇంత మంచి సంతృప్తిగా చేసినందుకు వారికి కూడా ప్రధానమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.
ఈరోజు అందరూ పెద్దలు మాట్లాడేటప్పుడు వాళ్ళ మాట నా మాటలు.
వహిస్తున్న కోటాచార్య గారికి మరియు కమిటీ పెద్దలకు మరియు సభ ఆశీస్సులైన పెద్దలందరికీ మరియు నా ముందున్నటువంటి కార్పెంటర్ సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మన జరిగిన ఎన్నికల్లో గెలుపొందినటువంటి అధ్యక్షులుగా బైరోజు వెంకటాచార్య గారికి మరియు కార్యదర్శి పదవికి జాలపల్లి రమేష్ గారికి నా యొక్క అభినందనలు. వారు ఇంతకుముందు గతంలో కూడా బైరోజు వెంకటాచార్య అధ్యక్షులుగా చేసిన అనుభవం ఉన్నది కాబట్టి ఇంకా ఈ సంఘాన్ని అభివృద్ధి పథంలో నడుపుతారని ఆశిస్తున్నాం. మా అందరి నమ్మకాన్ని కూడా నమ్మకంగా ఉంచేటట్టుగా చూస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
యొక్క ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎలక్షన్ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి నా కార్పెంటర్ సోదరులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో అధ్యక్షులుగా భరత్ వెంకటాచారి గారు మరియు ప్రధాన కార్యదర్శిగా దేవలపల్లి రమేష్ గారు ఎన్నికైనందుకు వారికి కూడా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ, సంఘం అనేది ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థలో గెలుపోవటం అనేవి సహజంగా వస్తుంటాయి, పోతుంటాయి. అవేమీ మనసులో పెట్టుకోకుండా సంఘ ఐక్యత అనేది ముఖ్యం కాబట్టి గెలిచినా ఓడినా అభ్యర్థులు అనే వాళ్ళు మనకు ఇక్కడ అంతా సమానమే కాబట్టి ఈర్ష్యా ద్వేషాలు ఏమీ లేకుండా సీనియర్లు కాబట్టి బైర వెంకటాచారి గారికి నేను చెప్పే సూచన, సలహా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఒకటే, గతంలో జరిగిన మాదిరిగా ఇప్పుడు జరగకుండా ప్రతి ఒక్కరిని కలుపుకోపోతూ అందరినీ ఒక తాటిపైకి తీసుకువచ్చి సంఘాన్ని ముందుకు తీసుకోవాల్సిన తీసుకోవాల్సిన బాధ్యత సీనియర్ గా వారి మీద ఉన్నది. కాబట్టి ఈసారి కొంచెం సంఘాన్ని ఇంకొంచెం పటిష్టం చేసి ఇదే జన సమీకరణ ప్రతి ఫస్ట్కు వచ్చే విధంగా కూడా ఇద్దరు అధ్యక్ష కార్యదర్శులు మరియు వారి యొక్క బాడీ పూర్తి బాధ్యత తీసుకొని సంఘాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసి సభ్యులకు కూడా లబ్ధి చెందే విధంగా, ఒక కార్మికుడికి ఏ రకమైన లబ్ధి చెందాలి, గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కానీ లేదా ఇంకా స్వయం ప్రతిపత్తిగా వచ్చే విధి విధానాలు కానీ ఏమైనా ఉంటే కూడా అవి కూడా వాళ్ళందరికీ ఫలాలు అందే విధంగా తరతమ భేదం లేకుండా, మనవాడు పక్కవాడనే తరతమ భేదం లేకుండా అందరికీ వర్తించేలాగా తగిన చర్యలు తీసుకొని సంఘాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై విశ్వకర్మ. ఈ యొక్క కొత్తగా ఎన్నికైనటువంటి విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ యూనియన్లో వెంకటాచారి గారికి, రమేష్ చారి గారికి, మరి దీని వెనక నిర్విరామైన కృషి. నేను ఈశ్వర సార్ నాకు ఎప్పుడు ఫోన్ చేసి అన్నీ ఆడమంటే కార్పెంటర్ యూనియన్ కాదు. ఒక రెండు నెలలు వాళ్ళ ఆరుగురు పడ్డ శ్రమ మనందరికంటే వారి యొక్క గొప్పతనాన్ని ఈ అధ్యక్షులు కార్యదర్శి తోటి ఆ యొక్క ఆరుగురు ఆ ఎలక్షన్ కమిటీ మనకు బ్రహ్మాండమైన కృషి చేసిండ్రు. అదేవిధంగా ఈ అధ్యక్షుడు కార్యదర్శి కూడా ఓడిపోయిన వాళ్ళు కూడా సంఘం అనేది మనం ఏకగ్రీవం చేసుకోవాలని మీ కమిటీ ఉండొచ్చు, కొన్ని పొరపచ్చాలు వచ్చి అటు ఇటు జరగవచ్చు. కానీ ఓడిపోయినంత మాత్రాన ఇవాళ ఓడిపోగానే దాన్ని అదే పడదు. ఈ అలా ఓటమి రేపు అనేది గెలుపు. గతంలో పరిశీలిస్తే ఒకసారి గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు మస్ట్ నెక్స్ట్ టైం కూడా అధ్యక్ష కార్యదర్శిగా అయిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని అన్నిటిని మనం పొరపక్షాలు పక్కన పెట్టి అందరికందరం ఐక్యంగా ఉంటేనే ఇవాళ ఏదైనా సాధించగలుగుతాం.
నేను గెలుపొందిన అధ్యక్షుడు, సెక్రటరీ, అంటే నూతన కమిటీ వర్గానికి, అట్నే నాతోటి సన్నిహితులు మరియు నాకన్నా చిన్న వాళ్ళకు ఆశీస్సులు. ఈ కార్పెంటర్ అసోసియేషన్ బిల్డింగ్ అత్యంత వైభవంగా మనం ఏర్పాటు చేసుకోవడంకు తలా కొంత శ్రమ ఉంది. ఈ శ్రమ యొక్క ఫలితాన్ని ముందు ముందు మీ భవిష్యత్ తరాలకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు ఐక్యతతో ఉండి ఓ రేట్లు కానీ ఒక పోటీతత్వాన్ని ఉండాలి, కానీ విమర్శలు ప్రతి విమర్శలు లేకుండా, ఒకరికొకరు ద్వేషభావం లేకుండా అభివృద్ధి కావాలి. పిల్లల యొక్క జీవితాలు బాగుండాలంటే, మన యొక్క సంపాదన పెరగాలంటే ద్వేషభావం లేక అన్యోన్యత భావంతో మనం ముందుకు పోయి మన ముందు తరాలకు మన మన భవిష్యత్తుని ఇవ్వాలి. అట్లా కలిసి పనిచేసుకోవడంలో.
ప్రకటించుకోవాల్సిన సందర్భం ఉన్నది కాబట్టి ఈ సభకు అధ్యక్షత వహించాల్సిందిగా శ్రీ మన సిరిసనగండ్ల ఈశ్వరాచార్య అని వేదిక మీదకి రమ్మంటున్నారు సభాధ్యక్షుడిగా.
యూనియన్ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి బైరోజు వెంకటాచారి గారు, కార్యదర్శిగా ఎన్నికైన దేవులపల్లి రమేశాచారి గారు వేదిక మీద ఉన్నారు. వారిద్దరి కోరిక ప్రకారం కొంచెం మిగతా కమిటీ సభ్యులు కూడా మీ కమిటీ సభ్యులనే ఎవరన్నా ఒకరు ప్రకటించండి, మేము రాసిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం వలన మేము ఇక్కడికి వచ్చినాం. ఈ యొక్క కార్పెంటర్స్ యూనియన్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ముఖ్యమైన పాత్ర కోశాధికారి పాత్ర ఉంటది కాబట్టి వారిని కూడా ఈ సభాముఖంగా ప్రమాణం చేయవలసిందిగా ప్రమాణ పత్రం అందిస్తున్నారు.
రామోజు సమాచారాన్ని నేను శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ కి కోశాధికారిగా ఎన్నికైనందున మన యూనియన్ నందు నిర్ణయించిన నియమ నిబంధనలను బట్టి పాటిస్తూ మన సంఘం యొక్క ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తానని, మన యూనియన్ నందు గల సర్వసభ్యుల సమభావంతో చూస్తానని, రాగద్వేషాలకు కానీ అతీతంగా నడుచుకుంటానని, ఎవరి ఒత్తిడిలకు తల ఒగ్గనని, స్వలాభం చూసుకోకుండా నా బాధ్యతలు నిర్వహిస్తానని అంతఃకరణ శుద్ధితో దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.